పవన్ కళ్యాణ్ గారి గురించి బయట ఒక మాట వినపడుతుంది, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ అవుతాడు అని. ఇది మరి ఇది ఎంతవరకు సాధ్యం అని మీరు అనుకుంటున్నారు? నిజంగా జరిగే అవకాశాలు ఉన్నాయా? మరి జనసేన కార్యకర్తల నుంచి ఎలాంటి రియాక్షన్స్ ఉన్నాయనుకుంటున్నారు?
ఒకటండి, chandrababu naidu గారు కష్టకాలంలో ఒక పెద్దన్న పాత్ర పోషించింది. ఒక రకంగా chandrababu naidu గారికి పెద్ద కొడుకుగా, లోకేష్కి పెద్దన్నగా వ్యవహరించింది పవన్ కళ్యాణ్. ఎందుకంటే గతంలో జరిగిన విషయాలన్నీ కొంతసేపు పక్కన పెడితే సరైన టైంలో సరైన నాయకుడికి మద్దతు ఇచ్చిన నాయకుడు పవన్ కళ్యాణ్. తన పెద్దరికం ఏంటో చూపించాడు. ఎందుకంటే కులాలకి మతాలకి అతీతంగా పవన్ కళ్యాణ్ ఆ రోజున రాజమండ్రిలో chandrababu naidu గారిని పరామర్శించటం, వెంటనే బయటకు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టడం, ప్రెస్ మీట్ పెట్టగానే తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి పొత్తు ఉంటుందని ప్రకటించటం, ప్రకటించిన వెంటనే bjpని లైన్లో తీసుకురావటం, అలానే ఈ మూడు పార్టీలు కలిసి, అంటే ఈ రెండు పార్టీలు జనసేన తెలుగుదేశం కలిసి నరేంద్ర modi గారిని కలవటం, అక్కడ పొత్తు ఖరారు అవ్వటం, ఈ మూడు పార్టీలు ప్రజల్లో ఒక స్పష్టమైన పాజిటివ్ సంకేతాలు వెళ్ళటం, ఇవన్నీ ఎలా జరిగినాయి అంటే ఒకదాని తర్వాత ఒకటి కలిసి వచ్చే కాలానికి నడిచొచ్చే కొడుకు పుడతాడని అలా జరిగిపోయింది.
bjp నడిచి వచ్చే కొడుకు పుడతాడు.
ఇక్కడ మనకు ఇంకోటి చెప్పుకోదగ్గింది ఏంటంటే ప్రకృతికి ఎదురెళ్ళిన వాడు ఎవడు బతికి బట్టగట్టినట్టు దాఖలాలు లేవు, చరిత్రలో లేవు.
అవును
జగన్మోహన్ రెడ్డి అంతే. ఎందుకంటే తను ఎన్ని పాపాలు చేసినా సరే ప్రజలు, పాలకులు, లేకపోతే నాయకులు, పార్టీలు ఏం చేయలేకపోతున్నాయి. ప్రకృతికి ఎదురెళ్తున్నాడు, ప్రకృతికి విరుద్ధంగా వ్యవహరిస్తున్నాడు. ప్రకృతి ఊరుకోదుగా, ప్రకృతికి ఎవడైనా తల వంచాల్సిందే.
అవును.
అలా వంచే ఈసారి ప్రకృతికి తల వంచుతున్నాడు. ఎందుకంటే chandrababu naidu గారిని అరెస్ట్ చేయటమే జగన్మోహన్ రెడ్డి చేసిన మొట్టమొదటి తప్పు. ఆ తప్పేంటో రేపు జూన్ 4వ తారీఖున తెలుసుకుంటాడు. దాని పర్యవసానం ఎలా ఉంటుందో రాబోయే 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డికి తెలుస్తుంది. ఎందుకంటే డెఫినెట్గా తెలుస్తుంది. ఒక చిన్న చేసిన మిస్టేక్ chandrababu naidu అరెస్ట్ చేయటం, ఆ అరెస్ట్ చేసిన పర్యవసానం ఏంటో జగన్మోహన్ రెడ్డికి ఇప్పటికే అర్థమైంది. జూన్ 4న కళ్ళు తెరుస్తాడు. రాబోయే 5 ఏళ్ళు ఏంటో కంప్లీట్గా అర్థమవుతుంది.